భగవద్గీత తృతీయ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేదకర్మణః. నియతం విధ్యుక్తమైనను, కురు చేయుము, కర్మ కర్మలు, త్వం నీవు, కర్మ కర్మ, జ్యాయః మేలుతరమైనది, హి నిశ్చయముగా, అకర్మణః కర్మ చేయకుండా ఉండుట కంటెను, శరీరయాత్ర దైహికమైన జీవితయాత్ర, అపి అయినను, చ కూడా, తే నీ యొక్క, అకర్మణః కర్మ లేకుండా, న ప్రసిద్ధేత్ సిద్ధింపదు. నీ విద్యుక్త ధర్మమును నీవు శ్రద్ధగా నిర్వర్తింపుము. అట్లు చేయుట అసలు కర్మ చేయుట కర్మ చేయకపోవుట కంటెను ఉత్తమము. మానవుడు కర్మ చేయకుండా భౌతికమైన దేహమును కూడా పోషించుకొనజాలడు. భాష్యం: తాము ఉత్తమ వంశమునకు చెందినవారైనను తాము ఉత్తమ వంశమునకు చెందినవారమనియు గొప్ప పదవులలో నుండెడి వారమనియు చెప్పుకొనుచు ఆధ్యాత్మిక పురోభివృద్ధి కొరకు సర్వమును త్యాగమును త్యాగము చేసినట్లుగా మిథ్యా ప్రదర్శనలు చేయు కపటయోగులెందరో కలరు. కానీ అర్జునుడు ఆ విధముగా వంచకుడు కారాదని శ్రీకృష్ణ భగవానుడు భావించెను. అంతేకాకుండా క్షత్రియులకు విధింపబడిన ధర్మములను అర్జునుడు పాటింపవలెనని భగవానుడు వాంఛించెను. అర్జునుడు గృహస్థుడు మరియు క్షత్రియ యోధుడైనందున అతడు తన సిద్ధి తన స్థితి అందే నిలిచి గృహస్థుడైన క్షత్రియునకు విధింపబడిన ధర్మ నియమములను నిర్వర్తించుట ఉత్తమ కార్యము. అట్టి కర్మలు లౌకికుడైన మానవుని మానవుని హృదయమును శుద్ధిపరచి అతన్ని భౌతిక కాలుష్యము నుండి విముక్తి చేయగలదు.
జీవనార్థమై ఆచరింపబడు కపట సన్యాసమును అవలంబించుటను భగవానుడు కానీ ఏ మతధర్మశాస్త్రము కానీ ఎన్నడూను అంగీకరింపదు. వాస్తవమునకు మానవుడు ఏదియో ఒక కర్మ చేయుచు జీవనాధారమును సంపాదింపవలెను. అతడు భౌతిక ప్రవృ ప్రవృత్తులను పవిత్రీకరించు కొనకుండా ఇచ్ఛానుసారముగా కర్మలను త్యజింపరాదు. భౌతిక ప్రపంచమున నివసిం నివసించువాడెవడైనను భౌతిక ప్రకృతిపై అధికారమును వహించుట కొరకు లేక ఇంద్రియ తృప్తి కొరకు కొన్ని కలుషిత ప్రవృత్తులను కలిగి ఉండును. అట్టి కలుషిత ప్రవృత్తులను తప్పక క్షాళనము చేసుకొనవలెను. విద్యుక్త ధర్మముల ద్వారా అట్టి కార్యమును సాధింపక మునుపే కర్మ కర్మను త్యజించి ఇతరులపై ఆధారపడుతూ జీవించుట కపట యోగి వలె మారుటకు ఎవ్వరును యత్నింపరాదు. జై శ్రీకృష్ణ.